అందరికీ నమస్కారం. Welcome to Tasya loka telugu vlogs. అయితే ఈరోజు వీడియోలో నేను శ్యామలాదేవి నవరాత్రుల సందర్భంగా డే త్రీ పూజను నేను ఎలా చేసుకున్నాను అన్నది మీతో చూపి చూపించాలనుకుంటున్నాను. సో అలాగే ఇక్కడ ఇవాల్టి రోజున అంటే వసంత పంచమి సందర్భంగా ఒక చిన్న కథను మీతో మాట్లాడదాము అని అనుకుంటున్నాను. హోప్ మీ అందరికీ నచ్చుతుంది అని. అండ్ ప్లీజ్ ఎవరైనా కొత్తగా ఈ ఛానల్ని చూస్తుంటే please subscribe to my channel. And వీడియోలోకి వెళ్తే ఒక ఊర్లో ఒక చిన్న కుటుంబం ఉండేది. చాలా హ్యాపీ ఫ్యామిలీ. అమ్మ, నాన్న, నానమ్మ, తాతయ్య, అంతే. వీళ్ళ నలుగురే ఉండేవాళ్ళు. వీళ్ళు చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ ఎక్కడో ఒక చోట ఒక చిన్న బాధ ఉండేది వీళ్ళకు. ఆ బాధ కూడా తగ్ తీరిపోయిందన్నమాట. అంటే చాలా సంవత్సరాలకి వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయి పుట్టింది. చాలా హ్యాపీగా ఉన్నారు. అసలు ఆ అమ్మాయి నవ్వులు, ఏడుపు, ప్రతి ఒక్కటి అసలు ఏ ఏడుపు అన్నది అంటే ఆ పాపని ఏ ఏడిపించకుండా అంత గారాబంగా అంత జాగ్రత్తగా చూసుకున్నారన్నమాట. ఇన్ఫ్యాక్ట్ కింద కూర్చోపెడితే ఏమవుతుందో, ఎక్కడ కందిపోతుందేమో అన్న భయంతో కూడా ఆ అమ్మాయిని, ఆ అమ్మాయి చుట్టూ ఎప్పుడూ ఆ నలుగురే, వాళ్ళ అమ్మ, నాన్న, వాళ్ళ నానమ్మ, తాతయ్య, వీళ్ళ నలుగురే ఉండేవాళ్ళు. అంత సంతోషంగా హ్యాపీగా ఆ పిల్లని చూసుకునేవాళ్ళు అన్నమాట. అయితే ఇలా ఇయర్స్ పాస్ అయిపోయి ఆ అమ్మాయికి త్రీ ఇయర్స్ వచ్చాయి. త్రీ ఇయర్స్ రాగానే ఇంకా అక్షరాభ్యాసం చేయించాలి అనుకుని వాళ్ళు ఫిక్స్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీలో చాలా గ్రాండ్గా ఫంక్షన్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత పాప పుట్టింది కదా. సో అలా త్రీ ఇయర్స్కి అక్షరాభ్యాసం చేయించాలి అని నిర్ణయం చేసుకుని అన్ని ఏర్పాట్లు చేశారు. గ్రాండ్గా ఫంక్షన్ చేశారు. అంటే ఆ ఫంక్షన్కి అందరినీ పిలిచారన్నమాట. ఊరందరినీ పిలిచారు, రిలేటివ్స్ని పిలిచారు, మంచి మంచిగా హోమం ఇవన్నీ ఏర్పాటు చేశారన్నమాట. సో అక్షరాభ్యాసం అంటే మెయిన్ టాస్క్ ఏంటి? పాప చేతిలో బల్పం పెట్టి పలక మీద మొదటి అక్షరం ఓం అని రాపించాలి. కానీ ఇక్కడ ఒక పెద్ద చిక్కొచ్చి పడింది. అదేంటో తెలుసా? మరి పలకలో ఏదైనా రాయాలి అని అంటే ముందు బల్పం పట్టుకోవాలి కదా. ఆ అమ్మాయిని అప్పటి వరకు అసలు కనీసం ఆ అమ్మాయి కింద ఆడుకున్నది అంటే అంత జాగ్రత్తగా పెంచు పెంచారన్నమాట. బలపాన్ని ఆ అమ్మాయి చేతిలో పెట్టి ఆ అమ్మాయితో రాపిద్దాము అని ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళ అమ్మ నాన్న. కానీ బాగా ఏడుస్తుంది. అలా ఏడ్చి చాలా భయపడిపోతుందన్నమాట. అంటే చుట్టూ ఎప్పుడూ చూడనంతమంది జనాలు, హడావిడి, అందరు ఆ అమ్మాయిని చూస్తుండడంతో చాలా భయపడిపోయి ఏడుస్తుందన్నమాట. ఇలా చాలా ప్రయత్నం చేశారు, అసలు చేత్తో పట్టుకొని కూడా పట్టుకోవట్లేదు. ఇక లాస్ట్కి వాళ్ళ నాన్న ఆ పాప ఏడుపుని చూసి ఇంకా ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి రాపించకూడదు అన్న స్టేజ్కి కూడా వెళ్ళిపోయాడు అన్నమాట. అంటే ఆ పాప అంటే అంత ఇష్టం. కానీ ఇక్కడ మనం ఒకటి తెలుసుకోవాలి, ఏ చిన్న ప్రయత్నం అయినా సరే మనం ఒకటి అర్థం చేసుకోవాలి, మొదటి ప్రయత్నం ఎప్పుడూ కష్టంగానే ఉంటుంది. కానీ ప్రయత్నిస్తే ప్రయత్నించిన వెంటనే అందంగా అక్షరాలేం రాయలేరు, పిచ్చి గీతలే రాస్తారు. ఆ తర్వాతే ఎవరైనా సరే, ఇక్కడ పిల్లలైనా సరే, పేరెంట్స్ హెల్ప్తో, టీచర్స్ గైడ్లైన్స్తో ఎలా రాయాలి అన్నది నేర్చుకుంటారు. సో హోప్ గారాబం మంచిదే, కానీ మితిమీరిన గారాబం పిల్లల్ని మరీ మొండివాళ్ళని చేస్తుంది. అది మంచి అయితే, పాజిటివ్ అయితే ఎవరికీ ప్రాబ్లం ఉండదు. కానీ ఏదైనా మొండితనంగా తయారవుతే మళ్ళీ పేరెంట్సేగా బాధపడేది. సో హోప్ మీ ప్రేమని పిల్లలకి ఎంతవరకు ఎక్కడ చూపించాలి అన్నది తెలుసుకుంటారు అని అనుకుంటూ హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే like and please subscribe to my channel Tasya loka telugu vlogs.